Hi hello friends, అందరికీ నమస్తే. This is Ramesh. మీరు చూస్తున్నారు ఇది మన భారతం. ఈ రోజు మనం మన ఛానల్లో చెప్పుకోబోతున్నాం A to Z freedom fighters గురించి. వీడియో చివరి వరకు చూడండి. మీకు నేను చెప్పే ఈ freedom fighters ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఏ ఫర్ అల్లూరి సీతారామరాజు. భారత స్వాతంత్ర్య చరిత్రలో ఒక మహోజ్వల శక్తి. బ్రిటిష్ వారిని ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన విప్లవ వీరుడే మన అల్లూరి సీతారామరాజు. B for Bhagat Singh. Delhi నడివీధుల్లో ఎర్ర కాగితాలు జల్లి విప్లవం వర్ధిల్లాలి అని భారతీయులను చైతన్యపరిచిన ఉద్యమకారుడు. ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదం కూడా మన భగత్ సింగ్దే. C for Chandrasekhar Azad. మన దేశం గర్వించదగ్గ ఉద్యమకారుల్లో ఒకరు చంద్రశేఖర్ ఆజాద్. శత్రువు చేతిలో చావడం అవమానంగా భావించి తన తుపాకీతో తననే కాల్చుకుని వీరమరణం పొందిన ధైర్యశాలి మన Chandrasekhar. D for Dayananda Saraswati. Arya Samaj స్థాపకులు. 1857 సంవత్సరంలో ప్రథమ స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర పోషించి ఎందరో స్వాతంత్ర్య సమరయోధులకు ప్రేరణ అయిన పండితులు మన స్వామి దయానంద సరస్వతి. ఈ ఫర్ ఈ కృష్ణ అయ్యర్. స్వాతంత్ర్య సమరయోధుడు మరియు శాస్త్రీయ కళాకారులు. F for Fakhruddin Ali Ahmed. Quit India ఉద్యమంలో అరెస్ట్ అయ్యి 3.5 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించారు మన అలీ. జీ ఫర్ గోపాలకృష్ణ గోఖలే. భారతీయ స్వాతంత్ర్యోద్యమంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు గోఖలే. మహాత్మా గాంధీ, మహమ్మద్ అలీ జిన్నాలకు రాజకీయ గురువు మన Gokhale. H for Hedgewar. RSS వ్యవస్థాపకులు. స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వారి చేతుల్లో పలుమార్లు అరెస్టు చేయబడ్డారు మన Keshav Baliram Hedgewar. I for Inayatullah Khan. British పాలన నుండి స్వాతంత్ర్యం పొందడమే లక్ష్యంగా కాక్సర్ ఉద్యమాన్ని స్థాపించారు. భారతదేశ విభజనను తీవ్రంగా వ్యతిరేకించారు మన ఇనాయతుల్లా ఖాన్ మష్రికి. జే ఫర్ జాదు గోపాల్ ముఖర్జీ, బెంగాలీ భారతీయ విప్లవకారుడు. కే ఫర్ ఖుదీరామ్ బోస్. స్వాతంత్ర్య సమరవీరులలో మొదటి తరానికి చెందిన అతి చిన్న వయస్కుడు మన Khudiram Bose. L for Lala Lajpat Rai. స్వాతంత్ర్య సంగ్రామంలో లాల్ బాల్ పాల్ త్రయంలో ఒకరు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సైమన్ కమిషన్ని తిరస్కరించారు మన Lala Lajpat Rai. M for Mangal Pandey. 1857లో British వారికి ఎదురు తిరిగి బ్రిటిష్ అధికారిని చంపిన యోధుడు, ప్రప్రథమ స్వాతంత్ర్య సమరయోధులు మన Pandey. N for Netaji Subhash Chandrabose. సాయుధ పోరాటం ద్వారానే బ్రిటిష్ వారిని భారతదేశం నుండి తరిమి కొట్టాలని పిలుపునిచ్చిన స్వాతంత్ర్య సమరయోధుడు మన నేతాజీ.
O for Onake Obavva. Karnataka రాష్ట్రంలోని అబ్బక్క రాణి, కెలాడి చెన్నమ్మ, కిత్తూరు చెన్నమ్మలతో పాటు అగ్రశ్రేణి మహిళా యోధురాలుగా ఒబ్బావాను కీర్తిస్తారు. వి ఫర్ ప్రఫుల్ల చంద్ర చాకి. జుగంతర్ సంస్థలో పనిచేసిన విప్లవకారుడు, జాతీయవాది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో చిన్న వయస్సులోనే ప్రాణాలు కోల్పోయిన స్వాతంత్ర్య సమర యోధుడు మన Prafulla Chandra Chaki. Q for Queen Lakshmibai. 1857 సంవత్సరంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర్య సంగ్రామంలో ప్రముఖ పాత్ర వహించారు మన Jhansi Rani Lakshmibai. R for Ram Prasad Bismil. Manipuri కుట్ర, కాకోరి కుట్రలలో పాల్గొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు మన Ram Prasad Bismil. S for Sardar Vallabhbhai Patel. స్వాతంత్ర్య యోధులుగానే కాకుండా భారతదేశపు ఉక్కు మనిషిగా పేరు పొందారు మన పటేల్ గారు. టీ ఫర్ తాంతియా తోపే. మొదటి భారత స్వాతంత్ర్య యుద్ధం 1857 సంవత్సరంలో భారత తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారు మన Tantia Tope. U for Udham Singh. Jallianwala Bagh దురంతానికి ప్రతీకారం తీర్చుకున్న భారతదేశపు నిలువెత్తు పౌరుషం మన షహీద్ ఉధమ్ సింగ్. వి ఫర్ వినాయక్ దామోదర్ సావర్కర్. స్వాతంత్ర్య పోరాటంలో పలుమార్లు జైలు శిక్షను అనుభవించారు మన వీర్ సావర్కర్. W for Velu Nachiyar. British అధికారికి వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి భారతీయ మహారాణి మన Velu Nachiyar. X for Xavier Vasudev Balwant Phadke. British పరిపాలనలో రైతుల దుస్థితిని చూసి చలించిపోయారు. బ్రిటిష్ సైనికులపై గెరిల్లా యుద్ధాలు చేసి వెలుగులోకి వచ్చారు మన Vasudev. Y for Yusuf Jafar Meher Ali. Simon go back, quit India, భూగర్భ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేశారు మన అలీ. Z for Zeenat Mahal. చూశారు కదా మన A to Zలో మన freedom fighters గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ freedom fighter గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. జై హింద్.